Hello viewers, good evening. ఎప్పటి నుంచో అనుకుంటున్నా గుడికి పోదామని, మొత్తానికైతే ఈరోజు కుదిరిందనమాట. ఈరోజు నా కల నెరవేరిందనమాట. నిజంగా చెప్తున్నా, ఎక్కడో ఇంత దగ్గరలో ఉన్నా కానీ అసలు వెళ్ళడానికి వీలవ్వలేదు. దేవుడు పిలవంది ఎవరం దర్శనానికి వెళ్ళలేం కదా అన్నట్టుగా నాకు ఈరోజు కుదిరిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకు ఏడికో తెలుసా, వికారాబాద్లోని అనంతగిరి హిల్స్ పోయినా మంచిగా అనిపించింది. పెద్ద గుడి, చాలా ప్రశాంతంగా ఉంది గుడి. అక్కడ జనాలు కూడా ఉన్నారు. అంటే జనాలు అంటే జాతర అప్పుడు జనాలు ఉండడం వేరు, మామూలు అప్పుడు దర్శనానికి కూడా వస్తూ ఉంటారు కదా. కానీ బాగానే మంది వచ్చారనమాట. జాతరలాగే జరిగింది ఇంచుమించు. అక్కడ జనాలను చూసి నేనైతే జాతరే జరుగుతుందేమో అనుకున్నాను, కానీ అక్కడ మామూలు దర్శనానికే వచ్చారంట అందరూ. జాతర టైం వేరే ఉంటుందంట. వికారాబాద్ శంకర్పల్లి నుంచి వెళ్ళాము. అట్లా పోతూ ఉంటే కిందికి వన్ కిలోమీటర్ వెళ్ళాలి పిల్లలతో పాటు నడుచుకుంటూ. మట్టి రోడ్డు ఉంది, కొంచెం దిగిన తర్వాత స్టెప్స్ వస్తాయంట. డౌన్ కిందికి వెళ్ళాలి మొత్తం. అక్కడ గుండం ఉంటుందంట, దేవాలయం ఉంటుంది, శివాలయం. దర్శించుకుంటే మంచిదని చెప్పి ఆ గుండంలో కూడా మనం మామూలుగా గుళ్ళకు వెళ్ళినప్పుడు కాలు కడుక్కుంటే మంచిదని అంటారు కదా, అందుకనే మేము పిల్లలతో పాటు అలా నడుచుకుంటూ వెళ్ళాము మాట్లాడుతూ. వెళ్తూ ఉంటే ఇక్కడ చుట్టుపక్కలంతా చెట్లు, చాలా ప్రశాంతంగా, అంటే గుట్టలు గుట్టలుగా ఉంది, రాళ్ళు అవి ఇవి. కానీ ఎలాంటి ఇబ్బంది అనేది అనిపించలేదు. మధ్యలో మధ్యలో దారిలో చిన్న చిన్న మెట్లుండి కూడా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి పక్కన, కానీ అక్కడికి వెళ్ళలేము. స్ట్రైట్గా మేము గుండం దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి మళ్ళీ దర్శించుకుందామని చూసాము. అనంతపద్మనాభ స్వామి టెంపుల్ కానీ వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ చూస్తున్నారా, కనిపిస్తున్నాయి మీకు కింద పెద్ద పెద్ద మెట్లు, చాలా దూరంగా ఉన్నాయి అన్నమాట. మళ్ళీ అవి కూడా కిందికి ఉన్నాయి. వెళ్తున్నప్పుడు ఏమనిపించలేదు, దిగినప్పుడు ఏమనిపించలేదు, కానీ వస్తున్నప్పుడే మాత్రం రాలేకపోయినాం. ఎందుకంటే పైనకి ఎక్కాలి కదా మళ్ళీ. ఇలా వెళ్తున్నప్పుడు అక్కడ చుట్టుపక్కల మొత్తం ఏదో ఫారెస్ట్ ఏరియా లాగా ఉందన్నమాట. లోపల ఇంకా చాలా వ్యూ బాగుందంట, కొండలు అవన్నీ. కిందికి వెళ్తున్నప్పుడు కాలు కడుక్కోవడానికి వెళ్ళిన ప్లేస్ చూపిస్తాను. ఇక్కడ కాలు కడుక్కున్న తర్వాత శివాలయం అని చెప్పాను కదా, శివాలయం ఉంది ఇక్కడ. దేవుడు కూడా లోపల చాలా బాగున్నాడు. వీడియో ఇక్కడ వీడియో తీస్తుంటే కూడా పాపం కొంతమంది అయితే ఏదైనా అంటారు, కానీ పంతులు ఏం లే. ద్వారకం ద్వారం అనేది చిన్నగా ఉందన్నమాట వెళ్ళేది. వెళ్ళిన తర్వాత తీ పర్వ నేను తీసుకుంటుంటే కూడా ఏమనలేదు పంతులు గారు. మంచిగా అనిపించింది అంటే తీసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసి మొక్కేసి ఇలా కింద ఉన్నాడనమాట శివుడు, శివలింగం. మంచిగా అనిపించింది కిందకున్నా కానీ అందరు చాలా పవిత్రంగా దర్శించుకొని బయటికి వచ్చామన్నమాట. మొత్తానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరం, పిల్లలు, మా ద్వారం చిన్నగా ఉంది కాబట్టి అందరం ఒకటేసారి వెళ్ళలేకపోయాం. కొంత కొంతమంది వెళ్ళి మొక్కేసి బయటికి వచ్చాము. ఇక్కడ ఈ పక్కన చుట్టుపక్కలంతా చూస్తున్నారు కదా, మీకే చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా విజిట్ చేయకపోతే వెళ్ళండి. మొత్తానికైతే స్టెప్స్ ఎక్కుతున్నాను అనంత పద్మనాభ స్వామి దర్శనానికి. ఇక్కడ ఇలా స్టెప్స్, ఇక్కడ కూడా అంతే దూరం దూరంగా ఉన్నాయి స్టెప్స్. దగ్గర మామూలుగా అయితే మెట్టు పైన మెట్టు అలా ఉంటాయి, కానీ ఇక్కడ దూరంగా ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే. ఈ వే అనేది మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇలా ఈ దారి ఉందన్నమాట. మామూలుగా మనం టెంపుల్స్లో అన్ని టెంపుల్స్లో చూసినట్టే ఇలా దారిలో అలా వెళ్తున్నప్పుడు నేను ఇక్కడ పక్కన కూడా కొన్ని గోడల పైన కొన్ని దేవుడి పటాలు ఇలా బొమ్మలు ఉన్నాయన్నమాట. ఇలా దేవుడిది నామాలు ఇవన్నీ ఇంకా చుట్టుపక్కల చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడి నిజంగా ఎంతో భక్తిగా అనిపించింది నాకైతే. ఈ గజస్తంభం దగ్గర మీకు ఒకటి చెప్పాలి. ఇక్కడ స్తూపం ఉంది చూడండి. ఇక్కడ ఈ స్తూపం అనేది నేనైతే ఎప్పుడు చూడలేదు గజస్తంభం పక్కన. అలా ఏంటది అది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ పక్కన వ్యూ అనమాట. మనం దారిలో వెళ్తున్నప్పుడు కింద అడవిలాగా ఉంది అసలు పక్కన. అట్లా ఒక ఫోర్ వీడియో తీసిన అనమాట. ఇక్కడ నాకు మంచిగా అనిపించింది. ఇక్కడ మనము మన అంటే మామూలుగా దారాలు గాజులు ఇవన్నీ మొక్కున్న వాళ్ళు కట్టుకుంటారు కడతారు కదా అక్కడ. అది ఈ స్తూపం అయితే నాకు భలే అనిపించింది. ఆ స్తూపాన్ని తీయాలనిపించింది కాసేపు. ఏంటి అనేది అర్థం కాలేదు. అంటే ఫ గజస్తంభం అనేది కామన్ మనకి, కానీ ఇక్కడ ఈ స్తూపం అనేది ఫస్ట్ టైం అనమాట చూడడం. అదొకటి వెరైటీగా అనిపించింది నాకు గుడి దగ్గర. ఇంకా అందరం ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళామన్నమాట, నేబర్స్తో. మొత్తానికైతే దర్శనం అట్లా లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయిపోయింది. వచ్చాము, కూర్చున్నాము, ప్రసాదాలు బాగా తిన్నాము. ప్రసాదం మాత్రం మస్తు టేస్టీగా ఉంది, పులిహోర. ఇంక ఇక్కడ ఎవ్రీ టైం మర్చిపోకుండా ఏదో ఒకటి కొనుక్కుంటాం కదా మనం గుళ్ళకు వెళ్ళినప్పుడు. ఇలా అలాగే నేను కూడా ఇక్కడ పిల్లల కోసం ఏదైనా తీసుకుందామని వెళ్ళాను. షాపింగ్ కూడా మంచిగా అనిపించింది. రకరకాలవి బ్యాంగిల్స్ కానీ అవన్నీ మంచిగా అనిపించింది. కానీ మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి, ఫస్ట్ టైం అనమాట మా కార్ ట్రబుల్ ఇచ్చింది ఆన్ the వేలో వస్తుంటే. ఇంకా ట్యాక్సీ మాట్లాడుకొని ట్యాక్సీ నుంచి వికారాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చాము. అంత నైట్లో పిల్లలతో ఎలా అబ్బా అసలు ప్లేస్ దొరుకుతుందా లేదా, అది కూడా జనరల్, అప్పటికప్పుడు అంటే కుదరదు కదా. కానీ ఆ దేవుడి దయ వల్ల మాకైతే ఎలాంటి ఇబ్బంది అనేది అనిపించలేదు. కొద్దిసేపు అక్కడ వెయిట్ చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసినాం అనమాట. ఇంకా మొత్తానికైతే ట్రైన్ వచ్చేసింది, రెడీగా ఉన్నామన్నమాట. అందరం ఎక్కేయాలి సీటు, అంటే పిల్లలు కొంచెం లాంగ్ రావాలంటే పిల్లలు కూర్చోవాలి కదా. మొత్తానికైతే సీట్లు దొరికేసాయి, కూర్చున్నాం. ఇంకా అందరం హ్యాపీ. మా పిల్లలైతే పైన కూర్చోబెట్టేశాడు మా వారు. ఇంకా వీడియోలో వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే టెంపుల్ ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళి చూడండి, మంచిగా అనిపిస్తుంది. Bye bye.